యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా నూతన ప్రార్థన మందిరం తరపున హృదయపూర్వకమైన వందనాలండి. మీరు బాగున్నారని ప్రతిరోజు మేము ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఈరోజు కూడా దేవుడు తన వాగ్దానాన్ని మన ఎడల నెరవేర్చుట కొరకై ఓ వాక్య భాగాన్ని మనకు చూపిస్తున్నాడు. ఆ వాక్య భాగాన్ని మనము చదువుకొని ఆ వాక్య భాగం ప్రకారము మనం ప్రార్థించినప్పుడు తప్పక చూపించిన లేదా దేవుడు చెప్పినటువంటి ఈ రోజు ఈ వాగ్దానం మన జీవితాలలో ఏదో ఒక రోజు తప్పక నెరవేర్చబడుతూ ఉంటుంది. అయితే ఆ వాగ్దానము లేదా ఆ వాక్యం ఏంటో ఓసారి చదువుకుందాం రండి. పరిశుద్ధ గ్రంథంలో నుండి 37వ కీర్తన 5వ వచనం. ఆయన నీ కార్యము నెరవేర్చును. ఆమెన్, ఆమెన్. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు ఈరోజు చూపిస్తున్న ఈ వాక్య భాగాన్ని ఒక అర్థం చేసుకోగలిగితే ఆయన మన కార్యాలు నెరవేర్చుతాడు. నిజమే, ఈరోజు నీవు ఏది తలంచావో ఇంచుమించు సంవత్సరాలు గడుస్తున్నాయి. ఇప్పటికీ నువ్వు అనుకునేది ఇంకా జరగలేదేమో, ఇప్పటికీ నువ్వు తలంచింది ఇంకా నెరవేర్చబడలేదేమో. నీవు వేటి నిమిత్తము పదే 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 ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నా ఆ ప్రార్థనకు ఆ కార్యము నెరవేర్చబడలేదేమో. అయితే ఈరోజు అనుగ్రహిస్తున్నటువంటి ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థించండి. దేవుడు నీ కార్యము సఫలపరుస్తాడు, నీ కార్యము నెరవేర్చుతాడు. అది ఏదైనా సరే మనుషులకు అసాధ్యం, కానీ దేవునికి మాత్రం సమస్తము సాధ్యము. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ భారమంతా, నీ బాధంతా, నీ కష్టమంతా ప్రభు ఎదుట మోకరించి ప్రభుని బ్రతిమలాడుతూ ఆయనను వేడుకొని ప్రార్థించగా ఆయన మన కార్యాలు తప్పక నెరవేర్చుతాడు. దేవుడు నీకున్నటువంటి ప్రతి సమస్య, ప్రతి బాధ, ప్రతి ఇరుకులు, ప్రతి ఇబ్బందులు తొలగించి దేవుడు నీ కార్యమును త్వరలో నెరవేర్చునుగాక. నువ్వు అనుకునేటివన్నీ ప్రభు నీకు సహాయము చెయ్యునుగాక. ఇంకా నీ పట్ల చెయ్యనే ఉద్దేశించిన గొప్ప కార్యములు కూడా దేవుడు త్వరపెట్టి చెయ్యునుగాక. నీవు ఆయనకు నమ్మకంగా, యథార్థవంతుడిగా, న్యాయవంతుడిగా ఆత్మీయ మార్గంలో నడిచినప్పుడు ఆయన నీ ఎడల చేయవలసిన అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు చేస్తాడు. నీవు అనుకునేది తప్పక దేవుడు చేసి చూపిస్తాడు. దేవుడు ఈ వాగ్దానాన్ని మన నిజ జీవితంలో నెరవేర్చునుగాక. ఈ వాక్యము మనకు అనుగ్రహించినటువంటి దేవాది దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమెన్, ఆమెన్.